RajaSudha ఛానల్కి స్వాగతం. మన RajaSudha ఛానల్ ద్వారా మరి ఎన్నో సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలన్నీ కూడా మనం తెలుసుకుంటూ ఉన్నాం. మరి ఈరోజు మనం తెలుసుకోబోయేది మ్యారేజ్ గైడ్, పెళ్లి కాని యువతి యువకులకి ప్రత్యేకం. మరి numerology ప్రకారం ఏ సంఖ్యలో పుట్టినవారు ఏ సంఖ్యలో పుట్టిన వారిని వివాహం చేసుకుంటే కలిసి వస్తుందో తెలుసుకుందాం. మరి ఈరోజు మనం తెలుసుకోబోయేది 4 సంఖ్యలో పుట్టినవారు మరి ఏ సంఖ్యలో పుట్టిన వారిని వివాహం చేసుకోవాలి అన్న విషయం తెలుసుకుందాం. ముఖ్యంగా 4 సంఖ్య యొక్క లక్షణాలు తెలుసుకుందాం numerology ప్రకారం. 4 సంఖ్యలో పుట్టిన వాళ్ళు చాలా మొండి ధైర్యంగా ఉంటారు. మరి జీవితంలో చక్కటి ఇండివిజువల్ థాట్స్ అన్నీ కూడా కలిగి ఉంటారు 4 సంఖ్యలో పుట్టిన వాళ్ళు. మరి 4 సంఖ్యలో పుట్టిన కొంతమంది ప్రముఖుల గురించి తెలుసుకుందాం. దర్శకేంద్రుడు అంటే దర్శకత్వంలో యూనివర్సిటీ అంటారు దాసరి నారాయణరావుని. కాబట్టి ఆయన 4th మేలో జన్మించారు. అలాగే విప్లవకారుడు అల్లూరి సీతారామరాజు 4th జూలైలో జన్మించారు. మరి సూపర్ స్టార్ కృష్ణ గారు 31 అక్టోబర్న జన్మించారు. మరి చాలా వరకు అల్లూరి సీతారామరాజుని స్వయంగా ఆయన నిర్మించి దానిలో నటించారు. మరి 31 అక్టోబర్లో పుట్టిన సూపర్ స్టార్ కృష్ణ గారు మరి 4th జూలైలో పుట్టిన అల్లూరి సీతారామరాజు యొక్క జీవిత చరిత్రని మరి ఈ రకంగా 4 నెంబర్ అంటేనే చాలా పవర్ఫుల్ నెంబర్గా చెప్తూ ఉంటారు. మరి అమెరికన్స్కి 4 అంటే చాలా లక్కీ నెంబర్ అట. మరి అమెరికన్స్ 13 నెంబర్ అంటే చాలా భయపడతారు. 13 అంటే చాలు వాళ్ళు చాలా మరి 13 నెంబర్లో కూడా చాలామంది ప్రముఖులు ఉన్నారు. నీలం సంజీవరెడ్డి, మర్రి చెన్నారెడ్డి. నీలం సంజీవరెడ్డి గారు మరి 13 మేన జన్మించారు. మర్రి చెన్నారెడ్డి 13 జనవరిని జన్మించారు. అలా 13 కూడా చాలా పవర్ఫుల్ నెంబర్గా మనం చెప్పుకోవచ్చు. అలాగే 22 నెంబర్ కూడా 22 నెంబర్ ఉన్న ఈ 22 నెంబర్ డబల్ మూన్ నెంబర్ అంటారు. మానసిక ఒత్తిడి అది ఎక్కువగా ఉన్నా కూడా వీళ్ళలో చాలా పవర్ఫుల్ లక్షణాలు ఉంటాయట. 22 డేట్ ఆఫ్ బర్త్లో మరి 22లో మెగాస్టార్ చిరంజీవి గారు 22 ఆగస్ట్ జన్మించారు. కాబట్టి ఈ 4 సంఖ్య లక్షణాలు మరి ఇందులో పుట్టిన కొంతమంది ప్రముఖుల గురించి తెలుసుకుందాం. మరి వచ్చే వీడియోలో 4 సంఖ్యలో పుట్టిన వారికి మరి ఏ సంఖ్యలో పుట్టిన వారిని వివాహం చేసుకోవాలో తెలుసుకుందాం. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి RajaSudha ఛానల్, వీక్షించండి RajaSudha ఛానల్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.